హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో వచ్చే నెల నుంచి శ్రావణమాసం అయితే ప్రారంభమవుతుంది. శ్రావణమాసంలో వచ్చేటువంటి ముఖ్యమైన పండుగల గురించి, వరలక్ష్మి వ్రతం, అలాగే ఆ రోజు పూజ చేసుకోవడానికి కుదరని వాళ్ళు ఎప్పుడు పూజ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో అయితే తెలుసుకుందామండి. పెళ్ళికైనా, గృహప్రవేశానికైనా, శంకుస్థాపనలకైనా, పూజలకైనా, వ్రతాలకైనా, ఎలాంటి శుభకార్యాలకైనా సరే అందరూ ఎంతగానో ఎదురు చూసే మాసమే ఈ శ్రావణమాసం. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ శ్రావణమాసం ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది, అలాగే మనం ముఖ్యంగా జరుపుకునే వరలక్ష్మి వ్రతం ఈసారి ఏ తేదీన వచ్చింది, అమ్మవారికి ఏ సమయంలో పూజ చేస్తే ఐశ్వర్యాలు లభిస్తాయో ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఒకవేళ మీకు పూజ చేయడం కుదరకపోతే వరలక్ష్మి వ్రతం ఏ రోజున జరుపుకోవాలి, ముఖ్యంగా ఈ శ్రావణమాసంలో ఎన్ని శ్రావణ శుక్రవారము వచ్చాయి, అవి ఎప్పుడు ఎప్పుడు వచ్చాయి, అలాగే శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు వీడియోలో చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. శ్రావణమాసానికి ముందు వచ్చే మాసమే ఆషాఢ మాసం. దీన్నే శూన్యమాసం అని అంటారు. ఈ మాసంలో ఎలాంటి శుభకార్యాలు జరగవు. శుభకార్యాల కోసం ఎక్కువగా శ్రావణమాసం వచ్చేంత వరకు అన్ని మంచి రోజులే ఉంటాయి. మనం ఏ శుభకార్యాలు చేసుకోవడానికి పూజలకైనా వ్రతాలకైనా సరే ఎంతో విశేషమైన మాసమే శ్రావణమాసం. ఇంకో కొద్ది రోజుల్లోనే శ్రావణమాసం స్టార్ట్ అవబోతుంది. సో వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియో ద్వారా మీకు అందుతుంది. ఈ శ్రావణమాసంలో ప్రతి ఇల్లు కూడా ఆలయాన్ని తలపించేలా ఉంటుంది. ఏ ఇల్లు చూసినా కలకలలాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ శ్రావణమాసం అంతా కూడా ఏదో ఒక పూజలతో, వ్రతాలతో ఇంట్లో ఉన్న స్త్రీలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. శ్రావణమాసం అంటే పౌర్ణమి నాటి చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి దీనిని శ్రావణమాసం అని పేరు వచ్చింది. ఈ శ్రావణమాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైన మాసం కాబట్టి ఈ శ్రావణమాసంలో ఆ లక్ష్మీ అమ్మవారిని గనుక భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అయితే ఇంతటి పవిత్రమైన శ్రావణమాసం ఈ సంవత్సరం ఆగస్టు ఐదవ తేదీ సోమవారం నాడు పాడ్యమి తిథితో శ్రావణమాసం ప్రారంభమై సెప్టెంబర్ మూడవ తేదీన మంగళవారం అమావాస్య తిథితో ఈ శ్రావణమాసం అనేది ముగుస్తుంది.
ఆగస్టు ఐదవ తేదీ నుండి సెప్టెంబర్ మూడవ తేదీ వరకు ఈ నెల రోజుల పాటు ఉండే ఈ శ్రావణమాసంలో అన్నీ కూడా చాలా ముఖ్యమైన రోజులే. అయితే ముఖ్యంగా మన ఆడవారు ఎక్కువగా ఎదురు చూసే వ్రతము వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం రోజున ఇంట్లో ఉన్న స్త్రీలందరూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ శ్రావణమాసంలో అమ్మవారిని కనుక పూజించినట్లయితే మీ ఇంటికి సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల సౌభాగ్యాలన్నీ కూడా అమ్మ మీకు ప్రసాదిస్తుంది. అయితే ఇంతటి మహిమాన్వితమైన వరలక్ష్మి వ్రతం ప్రతి సంవత్సరం శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే ఈ సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం ఏ రోజున వచ్చిందంటే ఆగస్టు పదహారవ తేదీన శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం వచ్చింది. పైగా ఈసారి స్వామివారికి ఎంతో ఇష్టమైన ఏకాదశి తిథి ఈ వరలక్ష్మి వ్రతం రావడం చాలా చాలా విశేషం. కాబట్టి ఈసారి వచ్చిన వరలక్ష్మి వ్రతం రోజున స్వామివారిని అలాగే అమ్మవారిని ఇద్దరిని కలిపి పూజించినట్లయితే ఆ స్వామి అమ్మవార్ల ఆశీర్వాదం వల్ల అఖండ రాజయోగం వరిస్తుంది. అయితే ఈసారి వచ్చిన వరలక్ష్మి వ్రతం రోజున స్వామివారిని అలాగే అమ్మవారిని ఏ సమయంలో పూజించాలి, ఏకాదశి తిథి ఎంతవరకు ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. స్వామి అమ్మవార్లని పూజించడానికి శుభ సమయం ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల లోపు మంచి శుభ గడియాలు అయితే ఉన్నాయండి. వరలక్ష్మి వ్రతం రోజున ఈ సమయం లోపల మీరు స్వామివారికి అలాగే అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. మాకు టైంతో సంబంధం లేదు, మేము ప్రతి సంవత్సరం కూడా మధ్యాహ్నం సమయంలోనే అమ్మవారిని పూజించుకుంటాము అనుకునేవారు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల మీరు అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఉదయం పూజ చేసిన వారు సాయంత్రం కూడా అమ్మవారికి పూజ చేసుకోవాలి. కాబట్టి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా శుభ సమయం. అయితే ఈ శ్రావణమాసంలో వరలక్ష్మి వ్రతమే కాకుండా సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన రోజులే. వీటిలో ముఖ్యమైనవి శ్రావణ శుక్రవారము అలాగే శ్రావణ మంగళవారము. ఆ లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో కొలువై ఉండాలి అంటే వరలక్ష్మి వ్రతంతో పాటుగా శ్రావణమాసంలో వచ్చే అన్ని శుక్రవారాలు కూడా అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఈ శ్రావణమాసంలో వచ్చే శ్రావణ శుక్రవారం అనేవి చాలా శక్తివంతమైనవి. ఈ శ్రావణమాసంలో ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, ఎప్పుడెప్పుడు వచ్చాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆగస్టు తొమ్మిదవ తేదీన పంచమి తిథితో మొదటి శుక్రవారం వచ్చింది. ఇక రెండవ శుక్రవారం ఆగస్టు పదహారవ తేదీన ఏకాదశి తిథితో వచ్చింది. ఈరోజే మనము వరలక్ష్మి వ్రతం అయితే జరుపుకుంటాము. ఇక మూడవ శుక్రవారము ఆగస్టు ఇరవై మూడవ తేదీన చవితి తిథితో వచ్చింది. ఇక ఆఖరి శ్రావణ శుక్రవారం ఆగస్టు ముప్పై తేదీన ద్వాదశి తిథితో శ్రావణ శుక్రవారాలు ముగుస్తాయి.
ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఎవరికైతే అమ్మవారిని పూజించడానికి వీలు కుదరదో, అంటే మీకు ఈ సమయంలో నెలసరి వస్తే ఈ నాలుగు శ్రావణ శుక్రవారంలో ఏ రోజు అయినా సరే మీరు అమ్మవారిని పూజించి వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకోవచ్చు. ఈ శ్రావణమాసంలో శుక్రవారం నాడు మన ఇంటి సిరి సంపదల కోసం అమ్మవారిని ఎలా అయితే పూజిస్తారో అలానే మీ సౌభాగ్యం కోసం ఈ శ్రావణమాసంలో వచ్చే శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవి అమ్మవారిని పూజించాలి. కొత్తగా పెళ్ళైన ఆడవారు ఈ శ్రావణ మంగళవారం రోజున గౌరీ వ్రతాన్ని ఆచరించాలి. కొత్తగా పెళ్ళైన వారు కాకుండా ఎవరైనా సరే తమ సౌభాగ్యం నిండు నూరేళ్ళు ఉండాలన్నా, మీ భర్త సంపద విపరీతంగా పెరగాలన్నా శ్రావణ మంగళవారం రోజు తప్పకుండా గౌరీదేవిని అమ్మవారిని పూజించాలి. ఈ శ్రావణమాసంలో నాలుగు మంగళవారాలు వచ్చాయి. అవి ఎప్పుడెప్పుడు అంటే ఆగస్టు ఆరవ తేదీన మొదటి మంగళవారం వచ్చింది. ఇక రెండో మంగళవారం ఆగస్టు పదమూడవ తేదీన వచ్చింది. మూడో మంగళవారం ఆగస్టు ఇరవైవ తేదీన వచ్చింది. ఇక ఆఖరి శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై ఏడవ తేదీన వచ్చింది. ఈ విధంగా శ్రావణమాసంలో వచ్చే శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవి అలాగే శ్రావణ శుక్రవారం నాడు శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించుకోవాలి. శ్రావణమాసం గురించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీ ప్రశ్నలను మాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి వాటి వీడియో. తిరిగి రేపటి మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.